నివర్ తుఫాన్ ప్రభావంతో పెన్నా లోతట్టు ప్రాంతాలు ప్రమాదకరంగా ఉన్నాయని ప్రాణనష్టం, ఆస్తి నష్టం సంభవించకుండా అధికారులు ప్రజలను అప్రమత్తం చేయాలని కోవూరు నియోజకవర్గం శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆదేశించారు. నెల్లూరు జిల్లా INDUKURPET మండలంలో నివర్ తుఫాన్ ప్రభావంతో పెన్నా నది ఉధృతం వల్ల ప్రమాదకరంగా మారిన పల్లిపాడు, నిడుముసలి, ముదివర్తిపాలెం, కుడితిపాలెం గ్రామాల్లో కోవూరు నియోజకవర్గం శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి పర్యటించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఇప్పటి వరకు పెన్నా నదికి 4 లక్షల క్యూసెక్ల నీటిని విడుదల చేసినట్లు అధికారులు ప్రకటించారని ప్రజలందరూ అధికారులకు సహకరించి సురక్ష ప్రాంతాలకు వెళ్లాలని సూచించారు. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రజలకు అన్ని విధాలా సహాయ సహకారాలు అందించేందుకు అందుబాటులో ఉంటానని ఎవరూ అధైర్యపడవద్దని ప్రజలకు ఆయన భరోసా ఇచ్చారు.
పిల్లలు వస్తూ ఉన్నారు, వాళ్ళకేం తెలియదు కదా, జాగ్రత్తగా ఉండాలి.
ఇక్కడనే ఉండంటున్నా.
1,50,000 వదిలే అవకాశం ఉంది. సో ఇప్పటికే మనకు ప్రమాద పరిస్థితుల్లో ఉన్నాము. 1.5 కూడా వచ్చిందనంటే చాలా జాగ్రత్తగా ఉండాలి.
లోపల
సురేష్ అన్నాడు, సురేష్ అన్న 2 మిషన్లు ఇక్కడ పెట్టండి అన్న, మనోహర్ అన్న, సురేష్ అన్న 2 మిషన్లు పంపిస్తున్నాడు. నాకు పడలేదు కొడుకు, తీసేయండి. ఉదయం నుంచి తడుస్తానే ఉన్నాను, తీసేయండి.
కొంచెం డౌన్ చేయండి.
తమిళనాడులో ఈ తుఫాను ప్రభావం మన రాష్ట్రంలో చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం, కర్నూలు ఇంకా కొన్ని జిల్లాల మీద ఈ ప్రభావం పడింది. ముందుగానే ముఖ్యమంత్రి గారు ఎక్కడైతే ఈ తుఫాను ప్రభావం ఉండి ప్రజలు ఇబ్బందులు పడతారో ఆ జిల్లాలకు సంబంధించినటువంటి కలెక్టర్స్తో, ఎస్పీలతో మాట్లాడి అన్ని జాగ్రత్తలు తీసుకొని ఎక్కడ ఏం అవసరం అవుతుందో అవన్నీ కూడా ప్రజలకి అందుబాటులో ఉండి చేయాలని చెప్పేసి అధికారులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజాప్రతినిధులందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే జిల్లా కలెక్టర్స్ కానివ్వండి, ఎస్పీలు కానివ్వండి, అదేవిధంగా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు, మండల స్థాయి అధికారులు, జిల్లా స్థాయి అధికారులు, గ్రామ స్థాయిలో అధికారులు, వాలంటీర్సు, సచివాలయ సిబ్బంది అందరూ కూడా అప్రమత్తమై ప్రజలందరికీ కూడా సూచనలు, సలహాలు ఇస్తూ జాగ్రత్తగా ఉండమని చెప్పడం జరిగింది. ముఖ్యంగా సోమశిల నుంచి దాదాపు 4 లక్షల క్యూసెక్కులు ఎత్తే అవకాశం ఉంది. ఇది ప్రజలందరికీ మనవి చేసేది, చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇప్పటికే వదిలారని చెప్పేసి అధికారుల ద్వారా సమాచారం అందింది. ఉదయం 2,50,000 క్యూసెక్కులు వదిలి ఉన్నారు. ఇప్పుడే ఫోన్ వచ్చింది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి 4 lakhs ఎత్తినట్లుగా. ఎక్కడైతే ఈ పెన్నా సంబంధించినటువంటి పక్క గ్రామాలన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. వైఎస్ఆర్సీపీ నాయకులను, కార్యకర్తలను, అధికారులను కూడా అప్రమత్తం చేస్తూ ఉన్నాం. చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా డిపార్ట్మెంట్ వారీగా కొన్ని చర్యలు తీసుకొని అవసరమైతే గ్రామాల నుంచి కూడా ప్రజలను తరలించే ప్రక్రియ ఉంటుంది. దయచేసి అందరూ కూడా సహకరించాలి. మన INDUKURPET మండలంకి సంబంధించి పల్లిపాడు, నాగరాజుతోపు, ముదివత్తిపాళెం, కుడితిపాళెం ఈ ఏరియాలంతా కూడా కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంది. అందువల్ల ఈరోజు పల్లిపాడు నుంచి అందరినీ కూడా పలకరిస్తూ వస్తున్నాం. నాయకులు, కార్యకర్తలు, గ్రామ స్థాయి అధికారులు, మండల స్థాయి అధికారులు కూడా జాగ్రత్తగా వాళ్ళకి సూచనలు, సలహాలు ఇచ్చి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా బయటకు పంపించే ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా పెద్దలందరికీ మనవి చేస్తూ ఉన్నా, యువతి యువకులకు మనవి చేస్తూ ఉన్నా, ఏదో నీళ్ళు వస్తూ ఉన్నాయి కట్టెక్కి చూస్తాము అని దయచేసి సరదాకు వెళ్ళొద్దు, చాలా ప్రమాదం. కొంతమంది తల్లిదండ్రులు అయితే బిడ్డల్ని తీసుకొని కట్టల మీదకు వెళ్ళి చేపలు పట్టే ప్రయత్నం చేస్తారు, సరదాగా ఆడుకునే ప్రయత్నాలు చేస్తారు. ఇటువంటి వాటికి ఆస్కారం ఇవ్వద్దు. ఏదైనా జరగరానిది జరిగితే ఆ కుటుంబం అంతా కూడా జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. ఇటువంటి వాటికి అవకాశం ఇవ్వకుండా, సరదాలకు పోకుండా, ఈ చేపలు పడదామని కట్టలెక్కకుండా దయచేసి వాటి జోలికి పోవద్దు, ఇబ్బందులు పడతాం. అందరూ కూడా ప్రజలను చేతులెత్తి వేడుకుంటున్నాం, అందరూ సహకరించాలి, ప్రభుత్వానికి సహకరించాలి, అధికారులకు సహకరించాలి, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు చెప్పినటువంటి సూచనలు పాటించాలి. ప్రజలందరూ కూడా ముందుకొచ్చి సహకరించాలని చెప్పేసి చేతులెత్తి అర్థిస్తున్నాం. గతంలో ఎప్పుడో 4 లక్షల క్యూసెక్కులు వదిలారు సోమశిల నుంచి. మరలా కొన్ని సంవత్సరాల తర్వాత ఈరోజు వదలడం జరిగింది. అందువల్ల ప్రజలందరూ కూడా అప్రమత్తమై అధికారులు ఇచ్చే సూచనలు, సలహాలు పాటించి సహకరించాలి. మీడియా కూడా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా కూడా దయచేసి ఎంత మీరు దీని మీద టీవీల్లో చూపిస్తే అంత మంచిది. దయచేసి మీరు కూడా సహకరించాలి, ప్రజలను అప్రమత్తం చేయాలి, ప్రజలను చైతన్యవంతులను చేయాలి. మీ సహకారం కూడా ఇప్పుడు కావాలని చెప్పేసి నేను కోరుతున్నా. ప్రజలందరికీ కూడా మరొక్కసారి జాగ్రత్తగా ఉండమని చెప్పేసి సహకరించండి. దయచేసి ఎటువంటి వాటికి జోలికి పోకుండా, కట్టలెక్కకుండా, సరదాగా చూద్దామని చెప్పి పోకుండా ఇవన్నీ కూడా ఆపి ప్రభుత్వానికి సహకరించాలని చెప్పేసి కోరుతున్నాం. గారి దృష్టికి తీసుకువెళ్ళాం, ఆర్డీఓ గారితో మాట్లాడాం, జాయింట్ కలెక్టర్ గారితో మాట్లాడాం. మన మండలానికి సంబంధించి ఒక 10 బస్సులు కూడా ఏర్పాటు చేసినారు, వస్తున్నాయి బస్సులు కూడా. ఆ గ్రామాల్లో కూడా ఆ బస్సులన్నీ ఏర్పాటు చేసి బయటకు తరలించే ప్రయత్నం చేస్తున్నాం.